మా SriReddy ఏంటో చెప్పావు కదా, మీరు గనక మీ జగనన్న గనక ఓడిపోతే ఏందో నగ్న ప్రదర్శన చేస్తానన్నావు కదా, నువ్వు అలా చేయొద్దులే కానీ అర్జెంటుగా నీ చేతికి నువ్వే నిప్పట్టేసుకో. ఎందుకంటే మా వాళ్ళు మీ వాళ్ళ కంటే సాఫ్ట్ అయితే కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పటిదాకా మూసుకొని కూర్చున్నావు అంటే అది బాబు గారి మీద ఉన్న గౌరవం వల్ల, ఆయన చెప్పిన మాటల్లో మీరు నడిచిన దానివల్ల. ఇవాళ ఆయన సైలెంట్గా ఉండమన్నా సరే ఆడోళ్ళమైనా మేమైతే సైలెంట్గా ఉన్నాం.
We are violent.
నీకు మీ పేటిఎం బ్యాచ్ కి ర్యాంప్ పాడిపోద్దాం అనుకుంటున్నావు.
జై బాబు.
నోరు మూసుకొని ఇక కూర్చో, బయటకి రా ఫస్ట్. నువ్వు ఎక్కడున్నావో నాకు కావాలి. నువ్వు కనిపించావు ఇప్పుడు దా చించుకున్నావు కదా, అబ్బా అయ్యా అనుకుంటూ చించుకున్నావు కదా మొన్న కూడా ఏదో వీడియో పెట్టి. దయచేసి
SriReddy, ఏం లేవు నీకెక్కడ, పగిలిపోద్ది.
we are waiting.
నిజంగా జగన్ అన్నయ్యని మా వాళ్ళు చేసే ర్యాగింగ్ చూసి నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నా నేనైతే. నిజంగా అంత చేయమాకండ్రా బాబు, అసలే తండ్రి లేని పిల్లాడు జగన్మోహన్ రెడ్డి, ఏడుస్తాడేమో బాత్రూంలో పోయి. మీరు ఎవరన్నా పరామర్శించడానికి ఫోన్ చేశారు, ఫోన్ నెంబర్ ఏంటో జగన్ అన్నయ్యకే తెలీదు, జగన్ అన్నయ్యకి ఫోన్ కూడా ఉండదు పాపం. మరి ఏడిపించకండ్రా, గుక్కబెట్టి గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. అసలే అక్క చెల్లెలు మోసం చేశారంట, ఈయన మాత్రం తల్లిని చెల్లిని సొంత చెల్లిని కూడా మోసం చేయొచ్చు, ఎవరైనా ఈయన మోసం చేస్తే మాత్రం కంటతడి పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి పాపం. ఇంకా ప్రతిపక్షమే లేదు మనకి, ఎందుకంటే మామూలప్పుడే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అసెంబ్లీకి రాలేదు. 11 సీట్లు వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమొస్తాడు అసెంబ్లీకి, ఏ మొహం పెట్టుకొని వస్తాడు? అరే వర్రా రవీంద్ర రెడ్డి, ఏంట్రా నీ బాధ, ఏమైపోయావురా? వెనకటికి నీలాంటోడే తింగరాడు తిరణాలు వెళ్తే ఎక్కా దిగా సరిపోయిందంట, అలా ఉంది. డియాక్టివేట్ చేసుకున్నావేంట్రా అకౌంట్లు? అంత భయం గల బల్లివి నీకెందుకురా ఆడాళ్ళ మీద ప్రగల్భాలు? నీ ఇష్టం వచ్చినట్టు పేలావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా ఆడాళ్ళ గురించి. ఏ మేము ఇక్కడే ఉన్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పెట్టుకున్నామే, మా సొంత ప్రొఫైల్స్ నుంచే పోస్టులు పెట్టాం, మాట్లాడాం, ప్రశ్నించాం. నువ్వెందుకురా ఎలక్షన్ రోజు ఈవినింగ్, కౌంటింగ్ రోజు ఈవినింగ్ కల్లా అకౌంట్ డియాక్టివేట్ చేసావు? మొన్న నైట్ కూడా పేలావు కదరా మీ ఇష్టం వచ్చినట్టు. ఏ భయం వేసిందా? నువ్వు అకౌంట్ డియాక్టివేట్ చేసుకోగానేనో లేకపోతే నెంబర్ మార్చ.